ప్రస్తుతం లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. దీంతో మరొకసారి తనూజ యొక్క గొప్ప మనసు బయటపడిందనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే డెమోన్ రీతు వెళ్ళిపోయిందనే బాధలో నైట్ కూడా ఫుడ్ సరిగ్గా తినలేదట. ఇదే విషయం పవన్ కళ్యాణ్ తనూజకి చెప్పుకొచ్చాడు. వాడు ఏం తినమన్నా తినట్లేదు అంటే ఈలోగా తనూజ పొద్దు పొద్దున్నే చపాతీలు చేస్తే ఆ చపాతీల్ని తీసుకెళ్లి డెమోన్కి ఇచ్చింది. అయితే డెమోను నాకేం తినాలనిపించట్లేదు తనూజ, చాలా బాధగా ఉంది, రీతు వెళ్ళిపోతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఈ వారం సంజన వెళ్తుందేమో అనుకున్నాను, కానీ నిజానికి చెప్పాలి అంటే రీతు అసలు టాప్ 5 కంటెస్టెంట్, నాకు తెలియకుండానే రీతు చాలా దగ్గర అయిపోయింది అంటూ డెమోన్ అయితే చాలా ఫీల్ అవుతున్నాడు తనూజ దగ్గర. అయితే తనూజ అంది, నాకు కూడా రీతు చాలా దగ్గర అయిపోయిందబ్బా, హౌస్లో నాకు ఎవరైనా బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు అంటే ఒకటి భరణి గారు నాన్న కాబట్టి, ఇంకొకటి రీతు, అలాగే పవన్ కళ్యాణ్, వీళ్ళిద్దరూ నాకు మంచి బెస్ట్ ఫ్రెండ్స్. అలాంటిది నా ఫ్రెండ్ కూడా వెళ్ళిపోయిందంటే నేను కూడా షాక్ అయ్యాను. సో ఇంకొక 2 వారాలే కదా, నువ్వు కూడా బయటకు వెళ్తావు కదా, ఇప్పుడు బిగ్ బాస్ వరకే మీ ఫ్రెండ్షిప్ కాకుండా బయటకు వెళ్ళినప్పుడు కూడా ఇంతే మంచి ఫ్రెండ్షిప్తో బాండింగ్తో మీరు ఉండాలి. సో ఇప్పుడు ఏమైనా కొంచెం తిను, ఎలాగో బిగ్ బాస్ టాస్కులు పెడతాడు కదా అంటూ చెప్పడంతో ఆ తర్వాత డెమోను కన్వేజ్ అయ్యి తిన్నాడు. సో ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే కనుక హౌస్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఓన్లీ ఎవరైతే ఎలిమినేట్ అవుతారో అప్పుడు మాత్రమే ఏడుస్తారు. మిగిలిన టైంలో ఆ పర్లేదులే మనం వెళ్ళలేదు కదా సేఫ్గా ఉన్నామని ఆలోచిస్తారు. ఇదే బాధలో డెమోన్ అయితే ఏం తినకపోతుండడంతో ఆ పవన్ కళ్యాణ్ అక్కడి నుంచి వచ్చి తనూజకి చెప్తే తనూజ తప్పకుండా తినిపిస్తుందనే ఇదితోనే పాపం తనూజ వెళ్ళి ఫైనల్గా డెమోన్కి అయితే ఫుడ్ తినిపించింది. మనకెందుకులే అందరిలాగా అనుకోకుండా తనూజ ఎవరికైనా నిజంగా ఫుడ్ విషయంలో బాగా పెడతదనే చెప్పాలి. మరి మీరేమంటారనేది కమెంట్ చేయండి. తనూజ యొక్క గొప్ప మనసుపై మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.